అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చెప్పాను కదా, గాజులు అయితే ఇదైతే ఇవి అయితే రెడీ చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే మీకు చెప్పండి, నేను ఖచ్చితంగా మీకైతే రెడీ చేసి పంపిస్తాను అని చెప్పాను కదా. అయితే ఈ మోడల్ చూశారు కదా, ఈ బ్యాంగిల్స్ అయితే రెడీ చేశాను నేను. చూస్తున్నారు కదా, మీకు నచ్చినట్టయితే చెప్పండి. స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇగో చాలా అంటే చాలా బాగున్నాయి కదా, ఇంకా చాలా ఉన్నాయి. నేనైతే వీటి గాజులకు సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా తెచ్చుకున్నాను. ఈ మెటీరియల్ తెచ్చుకొని రెడీ చేస్తున్నాను. కంపల్సరిగా ఎవరికైనా కావాలి అంటే మర్చిపోకుండా కాల్ అయితే చెయ్యండి, మీకు నేను రిప్లై ఇస్తాను. నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి నా హెల్త్ గురించి మీకు చెప్పాను. హెల్త్ బాగాలేదు, ఏదో ఒకటి చేసుకుంటే సక్సెస్ అవుతాను అన్న ఆలోచనతోనైతే దీన్ని అయితే మొదలు పెట్టుకున్నాను. ఇలా గాజులు తయారు చేయటం అయితే మొదలుపెట్టాను. ట్రెక్ బ్యాంగిల్స్ అయితే మీకు ఎలా వచ్చింది ఏంటి అన్నది కూడా కామెంట్ చేయండి. ఇంకో ఇది చేయటం వల్ల నేనైతే ఇక సక్సెస్ అయిపోయాను. నాకు గాజులు రెడీ చేయటం అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగున్నాయి, ఈజీ ప్రాసెస్. నేను అనుకున్నది ఏంటంటే ఇంకా చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, ఇక ఎవరో ఒకరు చెప్తూనే ఉంటారు, ఇలా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఇంకా నేను ఇది ఖచ్చితంగా చేసుకోవాలి, ఇలా చేసుకుంటే ముందుకైతే వెళ్తా అన్న ఆలోచన అయితే నాకు వచ్చింది. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకో విషయం చెప్పాలంటే అవి చేయటం అవసరమా, వీడియోలు చేయటం అవసరమా అని అంటూ ఉంటారు. వీడియో చేయటం వల్ల నేను ఎన్ని నేర్చుకున్నానో నాకే తెలుసు. నాకు వీడియోస్ చేయటం వల్ల నేను వంట చేయటం నేర్చుకున్నాను, ట్రిక్ బ్యాంగిల్స్ నేర్చుకున్నాను. ఇంకా అసలు పిల్లల్ని ఎలా చూసుకోవాలి, వాళ్ళకి ఎలా చేసుకోవాలి, ఏంటి టయానికి ఎలా వండి పెట్టాలి, ఈ ప్రతి ఒక్క ఇవి వీటితో పాటు వర్క్ చేయటం కూడా నేర్చుకున్నాను నేను. అలానే మగ్గం వర్క్ కూడా నేర్చుకున్నాను. అన్నీ కూడా నేను YouTube ఛానల్లోనే చూసి నేర్చుకున్నాను. YouTube ఛానల్ చేయటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నాకు ఇప్పుడైతే అర్థమైపోయింది. యూట్యూబ్లో మనం చేస్తూ ఉంటే మనం అలవాటు అవుతూ ఉంటుంది. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు రాని కూడా నేను అన్నీ నేర్చుకుంటున్నాను, అన్నీ హ్యాపీనెస్ అయితే చాలా ఉంది. ఇక మీరందరూ నాకు